క్రిస్మస్ పండుగ సందర్భంగా బాన్సువాడ పట్టణంలోని సిఎస్ఐ చర్చిలో జరిగిన ప్రత్యేక ప్రార్థనల్లో పాల్గొని క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసిన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ వ్యవసాయ సలహాదారులు, బాన్సువాడ నియోజకవర్గ శాసనసభ్యులు పోచారం శ్రీనివాసరెడ్డి మరియు రాష్ట్ర ఆగ్రోస్ ఇండస్ట్రీస్ చైర్మన్ కాసుల బాలరాజు, స్థానిక ప్రజా ప్రతినిధులు, నాయకులు, క్రిస్టియన్ సోదర సోదరీమణులు. ఈ సందర్భంగా పోచారం తన సందేశంలో క్రిస్టియన్ సోదర సోదరీమణులకు క్రిస్మస్ పండగ శుభాకాంక్షలు. భారతదేశం భిన్న మతాలు, కులాల సమూహం. మన ఆచారాలను గౌరవిస్తూ ఇతరుల ఆచారాలను కూడా గౌరవించటం మానవత్వం. సమాజానికి శాంతి, ప్రేమను ప్రబోధించిన శాంతిదూత దైవ కుమారుడు యేసుక్రీస్తు బోధనలు మానవాళికి మార్గదర్శకాలు అని తెలియజేశారు. ఎలాంటి ప్రకృతి వైపరీత్యాలు లేకుండా శాంతి, సామరస్యతను పాటిస్తూ సమస్త మానవాళికి సుఖశాంతులను అందించాలని యేసుక్రీస్తు ప్రభువును కోరారు.
దేవుడు ఎప్పుడు కూడా మనిషిని మనిషి ద్వేషించమని చెప్పలేదు, మానవుని మానవుని కోపగించమని చెప్పలేదు. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించుము. క్రిస్మస్ అంటే ఏంటిది? ప్రేమ జన్మించింది. క్రిస్మస్ అంటే ప్రేమ జన్మించింది దినం. కాబట్టి నీ హృదయంలో ప్రేమ జన్మించి ఆ ప్రేమను 10 మందికి పంచేటటువంటి వారముగా మనం ఉండగలగాలని మీకు తెలియజేస్తున్నాను ప్రియులారా. కాబట్టి ఈ కొద్ది మాటలను మీ హృదయంలో భద్రపరచుకొని, మరియమ్మ దూత చెప్పిన మాటలు భద్రపరచుకున్నట్లుగా, ఎలిజబెత్ భద్రపరచుకున్నట్లుగా మీ మీ హృదయాల్లో ఈ మాటలను భద్రపరచుకొని.
దాదాపు సంవత్సరానికి ఒకసారి జరుపుకునేటువంటి పండుగ ఇది. మేము ఉదయం అనుకున్నాం, మా సోదరిమణి చెల్లెలు తారగారు వచ్చి అన్నయ్య 12 గంటలు రావాలని ఇద్దరు కలిసి ఆహ్వానించారు. సరే, ఉదయాన్నే కొద్ది పెళ్ళిళ్ళు ఉండే, ఆ పెళ్ళిళ్ళు ప్రార్థన ప్రోగ్రాం చూసుకుంటూ ఈ సమయానికి ఇక్కడికి రావడం జరిగింది. చాలా సంతోషం. ఇక్కడ కూర్చుంటుంటే మనసు ఇక్కడే నిలబడిపోవాలనిపిస్తున్నది. ఆ పవిత్రత ఈ ప్రాంగణంలో ఇక్కడ మనకు కల్పించబడుతున్నాయి. కల్పించబడుతున్నాయంటే ఒక దేవుడి దగ్గరికి, ఒక ప్రార్థన స్థలానికి, ఒక ఆలయానికి, ఒక చర్చికి వెళ్ళినప్పుడు మన హృదయాన్ని చాలా పవిత్రంగా ఉంచుకోవాలి. హృదయాన్ని పవిత్రంగా ఉంచుకుంటేనే ఆ యేసు ప్రభు మన మనసులోకి ప్రవేశిస్తాడు. మన పవిత్రతగా మనసులో ఉంచుకోకపోతే అడ్డంకులు ఏర్పడతాయి. యేసు ప్రభు మన జీవితంలో మన మనసులోకి ప్రవేశించాడు. నేను ఇక్కడ గేటు పెట్టేసిండు, నా పోవటానికి స్థానం లేదని ఆగిపోతాడు. కాబట్టి క్రిస్టమస్ రోజు ప్రతి కోట్లాది మంది ప్రజల యొక్క మనసులో తమ సౌహృదమైన హృదయంలో కాపాడుకోవటానికి, రావటానికి, ప్రవేశించడానికి అవకాశం ఉన్నటువంటి రోజు యేసు ప్రభు ఈ క్రిస్టమస్ రోజు. మనం రీఛార్జ్ అవుతాం. ప్రతినిత్యం మీరు కానీ మేము కానీ పూజలు చేస్తుంటాం. సండే నాడు మీరు ప్రార్థన చేస్తుంటారు. కుల మతాలకు అతీతంగా ప్రార్థనలు ఏ ప్రాంతంలో చేసినా, ఏ పద్ధతిలో చేసినా అది ప్రార్థన ప్రార్థనే. రీఛార్జ్ అవుతాం. పొద్దున్న లేస్తేనే దొంగతనం చేసేవాళ్ళు, దోపిడీ చేసేవాళ్ళు ఆలయం ఎందుకు కట్టుకుంటారంటే, హత్యలు చేసేవాళ్ళు, దుర్మార్గం చేసేవాళ్ళు, ఆ గ్యాంగ్ అంతా కూర్చుండి నిన్న మనం ఎంత చేసినాం, ఇంక ఈరోజు ఎంత చేయాలి, నిన్నటికంటే ఎక్కువ దోపిడీ చేయాలి, నిన్నటికంటే ఎక్కువ మోసం చేయాలి, వారి మనసు అంటే ఉంటుంది. కానీ పవిత్రుల హృదయం ఏముంటుంది? నేను మంచిగా ఉండాలి, నా పక్కన్న వాడు మంచిగా ఉండాలి, సమాజం మంచిగా ఉండాలి, అందరూ క్షేమంగా ఉండాలి, ఆ భగవంతుడు మనకు ఆశీర్వదించాలని మంచి వారిని కోరుకుంటాం. మనం కోరుకునేది ఇది, వారు కోరుకునేది అది. కానీ భగవంతుడు యేసు ప్రభు, అయ్యో నాకు ఉదయం లేచి ప్రార్థించే భక్తులు కోట్లాది మంది ఉన్నారు, వారి మనసును బాధ పెట్టకూడదు, వారి కుటుంబాలను బాధ పెట్టకూడదు, వారికి సుఖ సంతోషాలు సంతోష పెట్టాలనేటువంటి ఒక ఆలోచన ఆ భగవంతుడికి వస్తుంది. అది ఎప్పుడు వస్తుంది? మనం సౌహృదయంతో ప్రార్థించినప్పుడే వస్తుంది. మనసులో ఒకటి పెట్టుకొని బయట ఒకటి చెప్తే రాదు. కాబట్టి మన ప్రార్థన అనేది ఆయన చేరాలి. మధ్యలో ఎక్కడ బ్రేక్, స్పీడ్ బ్రేకర్ ఉండకూడదు.
ఆ యొక్క ప్రాంతానికి చేరినప్పుడే ఇలాంటి యొక్క పండుగలకు ఈ ప్రార్థనలు ఉపయోగపడతాయి. ఈ పవిత్రమైనటువంటి క్రిస్మస్ రోజున చాలా మంది ఏంటంటే, ఈ క్రిస్మస్ అంటే క్రైస్తవ మతాలకు వారికి చెందినటువంటి పండుగ, లేదా రంజాన్ పండుగ అయితే ముస్లిం చెందినటువంటి పండుగ, దసరా దీపావళి అనేది ఒక హిందువులకు చెందిన పండుగ. మనం ఎవరం కూడా పలానా మతంలో పుట్టాలని మొక్కుకోలే. మన తల్లి గర్భం నుంచి బయటకు వచ్చేటప్పుడు కానీ, తల్లి గర్భంలో ఉన్నప్పుడు కానీ మనం మొక్కుకోలే మనం పలానా మతంలో పుట్టాలని. అందరి దేహంలో ప్రవహించే అదే రక్తం, అదే చీము, అదే నీరు. మనం పుట్టిన తర్వాత మనం మార్చుకున్నాం, మన ఆచారాన్ని బట్టి మార్చుకున్నాం. మనం రక్షించాలనుకున్నప్పుడు ఆ రక్షించేటువంటి అవకాశం కలిగించుకునేటువంటి శక్తి ఎవరి దగ్గర ఉందంటే మన దగ్గరే ఉంది. అది మన ప్రార్థనలో ఉంది, మన హృదయంలో ఉంది. కాబట్టి ఈరోజు ఒక మంచి పండుగ ఇది. అందుకే ప్రతి సంవత్సరం వీలైనంత కాడికి ఏదన్నా మరీ తప్పనిసరి పరిస్థితులు ఏదైనా ఉంటే రాలేకపోయాను, కానీ ప్రతి సంవత్సరం నేను ఈ పండుగ రావాలని ఇక్కడ మనసు లాక్కొస్తుంది నాకు.